మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాది వందనాలు. ఈరోజు మన అంశము క్రీస్తు రాకడ సృష్టిపడే వేదన. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడులో ఇలా వ్రాయబడి ఉంది. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. మనము గ్రహించినట్లయితే మన ప్రపంచంలో మన చుట్టూ ఆవరించి ఉన్న పెనుగాలి తుఫానులు, మనల్ని ముంచెత్తుతున్న వరదలు, బీభత్సం సృష్టించుచున్న భూకంపాలు, మనకు కలిగే నెమ్మది లేని పరిస్థితులకు అర్థమేమిటి? దేశాల మధ్య నెలకొన్న నెమ్మది లేని పరిస్థితిని బట్టి వెదనిండిన హృదయాలతో ప్రజలు ప్రజలు విడిచే నిట్టూర్పులకు అర్థమేమిటి? కరువు కాటకాల వల్లను, వినాశకరమైన వ్యాధుల వల్లను ఈ భూమి పడే వేదనకు అర్థమేమిటి? వీటన్నిటికీ అర్థం ఒక్కటే. నూతనమైనది ఒకటి మొదలైనది. కొత్త యుగం కోసం ఈ సృష్టి యావత్తు మొరపెడుతున్నది. నీవు జాగ్రత్తగా విన్నట్లయితే వీటన్నిటిలో దేవుని స్వరం వినగలుగుతావు. వేగంగా వెడలిపోయే పాతయుగం ముగింపుకు మనం దగ్గరవుతున్నాము. ఈ భూమి కొరకు నిర్ణయించబడిన ఒక మహిమకరమైన దినం మనకు దగ్గరవుతుంది. ఆ స్వరం మనకు చెబుతుంది. ఆ శుభవార్త ఏమిటంటే, మహిమకరమైన ఆ దినాన ప్రభువు తిరిగి వచ్చినప్పుడు జరిగే భయంకరమైన తీర్పులను ఈ భూమి ఎదుర్కోబోతుంది. భూజనులందరూ ఆయనను చూసి రొమ్ము కొట్టుకుంటారని ప్రకటన గ్రంథం తెలియజేస్తుంది. అయితే విశ్వాసి ఈ తీర్పును ఎదుర్కొంటాడు. ప్రభువు రాకడ సమీపంగా ఉన్నది గనక ఓపిక కలిగి ఉండాలి. యాకోబు పత్రిక ఐదు ఎనిమిదిలో ఈ వచనం మనందరినీ హెచ్చరిస్తుంది. ఈ రాకడ సమయంలో విశ్వాసులందరూ ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడి సదాకాలము ప్రభువుతో కూడా నొందురు. మొదటి తెస్సలోనిక నాలుగు పదిహేడులో ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఆ దినం నీకెలా ఉండబోతుంది? ఒక్కసారి మనము దాన్ని ఊహించుకుందాం. ఈ ప్రపంచం యొక్క ఆ చీకటి రాత్రి నీకెలా ముగియబోతుంది?
అయితే ఆ దినం నీకెలా ఉండబోతుంది ఆలోచించుకో. ఈ ప్రవచనం యొక్క ఆ చీకటి రాత్రి నీకెలా ఉండబోతుందో ఆలోచించు. ఆ రాత్రి మహిమతో ఉండబోతుందా లేక తీర్పుతో నీ జీవితం ముగుస్తుందా? ప్రభువు వచ్చే ఆ దినమైనను గడియే అయినను మనకు తెలియదు. మత్తయి సువార్త ఇరవై ఐదు పదమూడులో మనకు ఈ వాక్యం కనిపిస్తుంది. నీవు ఆ సమయం కొరకు సిద్ధంగా ఉన్నావా? నీవా సమయం కొరకు సిద్ధంగా ఉండాలంటే నీ పాపాలు క్షమింపబడి క్రీస్తు రక్తం ద్వారా నీవు కడగబడాలి. క్రీస్తు నీ కొరకు చనిపోయాడని విశ్వసించి ఆయన ఎదుట నీ పాపాలు ఒప్పుకొని ఈరోజే ఆయనను నీ సొంత రక్షకుడిగా అంగీకరించు. మహిమకరమైన ఆయన సన్నిధి కొరకు నిన్ను సిద్ధపరచుకునేందుకు ఆయన శిలువపై జరిగిన రక్షణ కార్యము చాలని దృఢంగా విశ్వసించు. దేవుని రాకడ సమయంలో మనమందరము ఆయన కృపలో ఎత్తబడు బిడ్డలుగా ఉందుముగాక. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. దయచేసి మీరందరూ ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే దేవుని యొక్క సువార్త అనేకులకు తెలియాలి. మీరు ఈ వీడియోను లైక్ చేసినప్పుడు అనేకులకు ఈ వీడియో చేరుటకు మీరు సహకరించిన వారు అవుతారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.